ఉంటాయండి, ఎన్నో రకాల ఛాలెంజెస్ ఉంటాయి. ఒక వ్యక్తి ఈ దినం వరకు నువ్వు ఈ స్థితిలో ఉన్నావు అంటే అది ఏదో ఒట్టిగా వచ్చినటువంటి స్థితి కాదు. ఎన్నో కష్టాలను నువ్వు ఎదుర్కొని ఉంటావు, ఎన్నో సమస్యలు నువ్వు ఎదుర్కొని ఉంటావు, ఎన్నో రకమైన ఆటుపోట్లను నువ్వు ఎదుర్కొని ఉంటావు. కాబట్టి ఈ దినము రోజున నువ్వు ఈ విధంగా నిలబడ్డావు అంటే నీ జీవితంలో ఎన్నో రకాల పరిస్థితులను నువ్వు ఎదుర్కొని వచ్చావు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినము ఆత్మీయంగా మనిషి జీవితంలో కలిగేటువంటి సవాళ్ళు ఏవైతున్నాయో ఆ సవాళ్లను ఎలా ఎదుర్కోవాలనేది నేను మీకు ఒక మూడు విషయాలు తెలియజేస్తాను. ఇది షార్ట్ మెసేజ్ అండి. ఈ షార్ట్ మెసేజ్లో మీరు త్వర త్వరగా విన్నారంటే నేను త్వర త్వరగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మనిషి జీవితంలో సవాళ్ళు ఉంటాయి. చెప్పండి, ఏముంటాయి?
సవాళ్ళు.
సవాళ్ళు అనగా ఛాలెంజెస్. అంటే కష్టం ఉండొచ్చు, సంతోషం ఉండొచ్చు. జీవితం అనగా పూర్తి సంతోషము కాదు, జీవితం అనగా పూర్తి దుఃఖము కాదు. కానీ ఈ సంతోషము సుఖము అన్ని కలగలుపుకొని ఉన్నటువంటి జీవితమే. కష్ట సుఖాలు నష్టాలు ఎన్నో ఉంటాయి. వీటన్నిటిలో మనము ఆత్మీయంగా ఎలా ఉండాలి, ఆత్మ సంబంధంగా ఏ విధంగా వాటిని మనం ఎదుర్కోవాలనేది మనం చదువుకుందాం. మొదటిగా నూట ఏడవ కీర్తన ఇరవయో వచనం మనం చదువుకుందాం. పంతొమ్మిది ఇరవయో వచనంలో,
కష్టకాలమందు వారు యెహోవాకు మొర మొరపెట్టిరి.
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి. ఇశ్రాయేలు జనం చూసినట్లయితే వారు దేవునితో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎదురుగా ఎర్ర సముద్రం వచ్చింది. ఆ ఎన్వ వెనకాల శత్రువులు తరుముతున్నారు. ఈ శత్రువులు తరుముతున్న ఈ సమయంలో ఆ కష్టకాలంలో వారు దేవునికి మొరపెట్టారు. మొరపెట్టినప్పుడు దేవుడు వారి కొరకు ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరిన నేల చేసి తన ప్రజలను తీసుకొని వెళ్ళాడు. ఆ ప్రజలను ఇశ్రాయేలు నుంచి కాపాడాడు. అనగా వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టగా ఏం జరిగిందండి?
ఆయన వారి ఆపద నుండి వారిని వారిని విడిపించెను.
ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించాడు. దేవునికి స్తోత్రం. నీ జీవితంలో కూడా నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, నీ దుఃఖంలో ఉన్నప్పుడు నువ్వు నేర్చుకోవాల్సినటువంటి ఒక బలమైనటువంటి విషయం ఏంటంటే దేవునికి నువ్వు మొరపెట్టాలండి. హల్లెలూయా.
అలే
మనుషులకు ఒకవేళ నువ్వు నెమ్మది, నీ నెమ్మది కొరకు నీ ఒక బాధ చెప్పినా అది కొద్ది వరకే ఉండొచ్చు. కానీ దేవునితో చెబితే ఆ దేవుడు నీ సమస్త బాధలన్నీ కూడా తొలగించగలిగిన దేవుడు. కాబట్టి నీకు ఎదురయ్యేటువంటి సవాళ్లను నువ్వు ఎదుర్కోవాలంటే నువ్వేం చేయాలంట? నీ కష్టకాలమందు, నీ ఆపద కాలమందు నీవు యెహోవాకు, దేవునికి మొరపెట్టగా ఆ యెహోవా ఏం చేస్తాడంటే యేసుక్రీస్తు నామములో తండ్రికి చేసినటువంటి ప్రార్థన ద్వారా ఆయన నిన్ను విడిపిస్తాడు.
ఆమేన్.
చెప్పండి, మొదటిగా నీ సవాళ్ళను ఎదుర్కోవాలంటే నువ్వేం చేయాలంట? నీ కష్టకాలములో దేవునికి మొరపెట్టాలి.
మొర మొరపెట్టాలి.
రెండవది మనం చదువుకుందాం.
ఆయన
ఆ, ఇక్కడకు వచ్చేయండి. ఆ, రెండవది మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం మనం చదువుకుందాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం.
అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు
అందుకు యేసు వారితో ఇట్లా నేను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి.
విశ్వాసముంచుడి.
ఆమేన్.
ఆమేన్.
నీ సంకటములన్నీ కుదిర్చబడాలా, నీ పరిస్థితులు మార్చబడాలా, నీ జీవితంలో మేలు జరగాల, నీ జీవితంలో ఒక అద్భుతము నువ్వు చూడాలా, నీ జీవితం ఒక స్థిరముగా నిలబడాలా, నీ జీవితము దేవుని కొరకు ఒక మహిమకరంగా ఉండాలంటే నువ్వు చేయవలసిన రెండో విషయం ఏంటంటే ఆయన మీద నువ్వు విశ్వాసం పెట్టు. ఆమేన్, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఎంతో మంది విశ్వాసాన్ని బట్టి వారు నీతిమంతులుగా మార్చబడ్డాడండి. అబ్రహామును చూసినట్లయితే అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవుడు ఇప్పుడు ఆయనను ఏమంటున్నాడంటే అబ్రహాము నీతిమంతుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం అనున్నది నిజం వినువాటికి ఏంటండి, వినువాటికి అది కొత్తగా ఆశ్చర్యంగా అనిపించినను నీవు దేవుని మీద పెట్టినటువంటి విశ్వాసం ఏదైతుందో అది మేలు జరిగిస్తుందని నువ్వు నమ్మిన యెడల నీవు దేవుని మహిమను చూచేలా ఒక గొప్ప కార్యం చేస్తాడండి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి రెండవది, నీకు ఎదురవుతున్న సవాళ్లను నువ్వు జయించాలంటే నీకేం కలగాలంటున్నాడు? నీవు దేవుని మీద విశ్వాసం పెట్టాలి. చివరిది మూడవది మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనములో మనం చదువుకుందాం దేవుని మాటలు. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము. నీకు ఎదురవుతున్నటువంటి సమస్యలు, నీకు ఎదురవుతున్నటువంటి సవాళ్లను నువ్వు జయించాలంటే, నువ్వు నిన్ను సాతానుడు శోధిస్తున్న శోధనలో నీకు విజయం రావాలంటే నీవు మరణం వరకు దేవుని మీద నమ్మకంగా ఉండాలండి. దేవుని నమ్మాలి, దేవుని విడిచేది కాదండి. కొన్ని రోజులు దేవునితో ప్రయాణం చేసి మరలా లోకంలోకి వెళ్ళి లోక సంబంధంగా జీవించి మరలా లో దేవునిలోకి వచ్చి దేవుడా అని మరలా లోకంలోకి వెళ్ళి లోకమా అనేది కాదండి. నీవు మరణం వరకు ఆయన మీద విశ్వాసం పెట్టుకొని నీ కష్టకాలమందు దేవునికి మొరపెడుతూ నువ్వు పడిల గుంటలో నుంచి లేవనెత్తబడడానికి ఆయన వైపు చేతులు చాచినప్పుడు దేవుడు నీ మొర వింటాడు. విశ్వాసముతో నువ్వు చేసిన ప్రతి ప్రార్థన ఆయన విని నిన్ను పడిన గుంటలో నుంచి ఆయన పైకి లేవనెత్తి యోసేపు వలె ఉన్నతమైన స్థితిలో నిలబెట్టగలిగిన దేవుడు ఆయన. ఆమేన్. అందుకే మనము మరణించేంత వరకు కూడా దేవుని మీద నమ్మకం పెట్టుకొని ఉండాలా. మనిషి జీవితంలో సవాళ్ళు ఎదుర్కోవడానికి ఎన్ని చెప్పానండి? మూడు చెప్పాను. మొదటిది ఏంటిది?
కష్టకాలమందు నువ్వు మొరపెట్టు. కష్టాలు రానోళ్ళు ఉన్నారండి. కొంతమంది అంటారు, ఆహా ఇన్ని రోజులు మంచిగానే ఉన్నావు కానీ కష్టం రాగానే, బాధ రాగానే అబ్బో నేను గుర్తుకొచ్చాను అంటారు. కానీ దేవుడు మాత్రము అలా అనడండి. ఎప్పుడు కూడా మనం అలా అనకూడదండి. ఎవరెవరికి వాళ్ళు ఆపద కాలంలో వచ్చారనుకోండి, ఎప్పుడు కష్టం రాగానే, ఏదో ఒక శ్రమ శ్రమ రాగానే, శోధన రాగానే, అయ్యో పాస్టరే గుర్తుకొచ్చిందా, అయ్యో సంఘం గుర్తుకొచ్చిందా, అయ్యో ప్రార్థన గుర్తుకొచ్చిందా అనొద్దండి మనం కూడా. ఎందుకంటే దేవుడే అంటున్నాడు, కష్టకాలమందు మొరపెట్టండి. ఇప్పుడు దేవుని బిడ్డలైతే కష్టం వచ్చేంత వరకు చూడరండి, ముందుగానే మొరపెట్టి కూర్చుంటారు. వాళ్ళు తెలియని వారైతే కష్టం వచ్చేంత వరకు చూసుకొని చివరికి ఏం చేస్తారు? దేవునికి మొరపెడతారు. వారి మొర నిజ మనపూర్వకమైనదిగా, బహుబలమైనదిగా ఉండి దేవుడు వారిని ఏం చేస్తాడు? ఆ మొరలు పెట్టగా వారిని విడిపిస్తాడు. రెండోది ఏమంటున్నాడు? నువ్వు విశ్వాసంగా ఉండాలి, దేవుని మీద విశ్వాసం పెట్టుకోవాలి. మూడవది ఏంటిది? మరణం వరకు దేవుని మీతో నమ్మకంగా నువ్వు నడవాలండి. ఈ మూడు చేసినట్లయితే పరలోకం నీ ముందు ఉంటుందండి. ఈ మూడు చేసినట్లయితే నీలో జీవం ఉంటుందండి. హల్లెలూయా. మన ప్రభుదాస్ గారి సాక్ష్యం కూడా ఏంటిదండి? మరణకరమందు, మరణకరమైనటువంటి స్థితిలో మనం దేవునికి మొరపెట్టగా దేవుడు ఆయన ఏం చేశాడు?